Welcome back to our channel. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్ర మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ఛానల్లో ప్రతిరోజు బంగారంకి సంబంధించిన ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది. బంగారం వెండి ధరలు ప్రతిరోజు అయితే మారిపోతూ ఉంటున్నాయి. ఒకరోజు తగ్గితే ఒకరోజు పెరుగుతూ ఉంటాయి. అయితే ప్రస్తుతం బంగారం వెండి ధరలు భారీ హెచ్చు తగ్గుదల కనిపించడం జరుగుతుంది. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం ధరలు అయితే చూద్దాం. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఐదు వేల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా ఎనిమిది గ్రాముల ధర చూసుకున్నట్లయితే ఒక లక్ష అరవై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి గ్రామ్ ధర పన్నెండు వేల ఐదు వందల ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరియు అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర చూసుకున్నట్లయితే ఒక లక్ష పద్నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర చూసుకున్నట్లయితే తొంభై మూడు వేల ఎనిమిది వందల పది రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, మరి ఈరోజు బంగారం ధరలో ఎటువంటి మార్పు అయితే లేదు. మరి రానున్న రోజుల్లో తగ్గుతాయా పెరుగుతాయా వేచి చూడాల్సిందే. అదేవిధంగా వెండి ధరల విషయానికి వస్తే ఈరోజు మార్కెట్లో కిలో వెండి ధర ఒక లక్ష డెబ్బై ఐదు వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి వెండి ధరలు కూడా ఈరోజు ఎలాంటి మార్పు అయితే లేదు. మరి రానున్న రోజుల్లో తగ్గుతుందా పెరుగుతుందా వేచి చూడాల్సిందే. ఇది మరి వాటి గోల్డ్ అప్డేట్స్. వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.